అందుచేత ఈ రోజు ఈ మంగళవారం నాడు
సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ ఏడవ వార్డులో బీఆర్ఎస్ పార్టీ కౌన్సిలర్ అభ్యర్థి ఎస్సీ సంతోష్ ఇంటింటి ప్రచారం నిర్వహించారు. వార్డులోని ప్రతి ఇంటికి వెళ్తూ ప్రజల సమస్యలను అడిగి తెలుసుకుంటూ కారు గుర్తుకు ఓటు వేయాలని అభ్యర్థించారు. ఇంటింటి ప్రచారంలో పాల్గొన్న మున్సిపల్ తాజా మాజీ చైర్మన్ రాజమౌళి మాట్లాడుతూ ఇంటింటి ప్రచారంలో ప్రజలు కేసీఆర్ హయాంలో అందిన సంక్షేమ పథకాలను గుర్తు చేసుకుంటున్నారని, గత ప్రభుత్వ పాలననే బాగుందని ప్రజలు స్వచ్ఛందంగా చెబుతున్నారన్నారు. ఈ కార్యక్రమంలో ఏడవ వార్డు బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు, వార్డు సభ్యులు, గ్రామ పెద్దలు, యువకులు తదితరులు పాల్గొన్నారు.
మా
అందరికీ నమస్కారాలు.
గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ ఎన్నికల ప్రచార భాగంలో మన మున్సిపల్కు చెందినటువంటి ఏడవ వార్డు ఎర్రవల్లి సింగారం గ్రామము, ఈ రెండు గ్రామాల్లో రుణపడి ఉంటామని తెలియజేస్తూ వారి సమస్యలు మా సమస్యలుగా గుర్తించి వారు గెలిచిన తర్వాత వారి వెంట ఉండి ఈ రెండు గ్రామాలను మా
అందరికీ నమస్కారాలు. ఈరోజు గజ్వేల్ మున్సిపాలిటీలో ఏడో వార్డును జరుగుతుంది. ఈ మెజార్టీ కోసం మెజార్టీ ఇచ్చి నేను కేసీఆర్కు బహుమతి ఇవ్వడం జరుగుతుంది.
నమస్కారం. మా ముంపు గ్రామమైనటువంటి సింగారం కాలనీ ఇప్పుడు గజ్వేల్ మున్సిపాలిటీలో కాదు, దొంగ హామీలను ఇవ్వడం జరిగింది. మహిళలకు ఇరవై ఐదు వందలు ఇస్తామని చెప్పి మహాలక్ష్మి పథకం పెట్టి ఇరవై ఐదు వందలు.
హరీష్ అన్న గారి నాయకత్వం గుర్తుకే.